Hallelujah, hallelujah.
నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి మరి ఈరోజు కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత, మహిమ, ప్రభావములు చెల్లిస్తూ ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్య. అలా వచ్చండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని వాక్యపు జ్ఞానంలోనికి వెళ్ళిపోతాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, అద్భుతములు చేయవాడు, ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఉన్నది లేనట్టుగా లేదన్నట్టుగా చేయగలిగిన గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో నాయన, మరి ఈరోజు ఎక్కుజామునే నీ పాద సన్నిధిలో తండ్రి ఇట్టి రీతిగా నాయన మేము నిన్ను స్తుతించుటకు, ప్రార్థించుటకు, పాటలు పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే నాయన, మరి ముఖ్యంగా నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు, స్వదేశంలో ఉన్నవారు, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారు, అలాగే ఎక్కువజాముని దేవుని ధ్యాన పరిచర్యలో ఉన్నవారు అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరికీ ఆరోగ్యమిచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకి నడిపించండి. అలాగే చీకట్లో అనేక మంది ఉన్నారు తండ్రి, వారిని వెలుగులోకి తీసుకొచ్చే గొప్ప బాధ్యత మీరు మాకు ఇచ్చారు కనుక బాధ్యతను సక్రమంగా నెరవేర్చుకునే బాధ్యత ఒక్కరికి కూడా దయచేయండి. ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అలాగే సువార్త ప్రకటిస్తున్న వారికి నాయన బలమును శక్తిని మీరే దయచేయమని ఇప్పుడు నీ వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు వద్ద మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని మా ప్రభుత్వంలో రాని యేసు క్రీస్తు వరకు మీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనములు. దేవుడు మనల్ని ప్రతిరోజు కూడా మరి ఎక్కుజామునే మరి లేవడానికి శక్తినిస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు. నిజంగా ఆయన మనకిస్తున్న శక్తి, బలము నువ్వు కావాలనుకుని, నువ్వు ఒకవేళ నేను బలంగా ఉన్నాను, శక్తితో ఉన్నాను అనుకుంటే పొరపాటు. ఎందుకంటే బలాన్ని ఇచ్చేది దేవుడు, ఆ శక్తినిచ్చేది దేవుడు, నడిపించేది దేవుడు. ఆయన అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బైబిల్ తెరిచి చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ఈరోజు ధ్యానించడానికి మనము సిద్ధపడి ఉన్నాం కనుక ఇంకా వాక్యంలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా మీ చేతిలో ఉన్న బైబిల్లో తెరిచి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇప్పుడు ఒక లైవ్లో ఉంటే, ఎందుకంటే చాలామంది ఈ టైంలో లేస్తారు కానీ వాళ్ళకి నచ్చిన విధంగా కొన్ని కొన్ని ఉంటాయి సెల్ ఫోన్లో, అవి చూస్తూ ఉంటారు. దేవుని వాక్యం వినాలని కానీ, దేవుని పాఠం వినాలని కానీ, దేవుని యొక్క మనస్సు అంటే బైబిల్ చదవాలని కానీ చాలామంది ఉండకపోవడం అది బాధాకరమైన విషయం ప్రియ దేవుని వల్ల. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఇప్పుడు లైవ్ వస్తుంది కనుక లైవ్లో మీరు చూస్తుంటే ఒకవేళ మీకు వినాలనిపిస్తే దేవుడు నాతో ఈరోజు మాట్లాడబోతున్నాడు కనుకనే ఈ యొక్క లైవ్ని చూస్తున్నానని మీకు అనిపిస్తే మీతో బైబిల్ తెరవండి, వాక్యాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి. అలాగే తర్వాత మరి యూట్యూబ్లో ఈ యొక్క వాక్యం అప్లోడ్ చేసినప్పుడు ఎవరైతే వింటారో మీరు కూడా, మీతో కూడా దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, మీ దగ్గర ఉన్న బైబిల్ను తెరిచి జాగ్రత్తగా వాక్యాన్ని చదువుతూ ముందుకు మీరు వెళ్ళాలి. వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. అది తక్కువ టైమే మనం వాక్యాన్ని ఇప్పుడు ధ్యానించి పెడుతున్నాం కనుక గట్టిగా ఉంటే 15 నిమిషాల నుంచి 20 నిమిషాల దాకా ఉంటుంది. అంతే, పెద్ద టైం కూడా కాదు. ఉన్న అది వినబడిన కొద్ది మాటలైనా మీ మనసులో ఉంచుకొని విని వదిలేసే వారికి కాకుండా విన్న మాట ప్రకారంగా బ్రతికే వారిగా ప్రతి ఒక్కరు ఉండాలని. అలాగే మరి ముఖ్యమైన మాట ఏంటంటే, ఈ చిన్న వీడియోసే, చిన్న ఈ యొక్క షార్ట్ వీడియోసే చాలామంది విదేశాల్లో ఉన్న వారికి కూడా ధైర్యాన్ని ఇస్తుందండి. చాలా అంతకంటే ఇంకేం కావాలి మనకి? ఎవరో ఒక్కరు వాక్యం దేవుని మాట విని వారు బలపడాలి. అధైర్యం ఉన్న వారికి ధైర్యం రావాలి. ఇబ్బందులు ఉన్న వారికి, సమస్యలు ఉన్న వారికి, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్న వారికి ఈ యొక్క వాక్యం దేవుని మాట వెళ్ళి వాళ్ళలో ఆ యొక్క ధైర్యాన్ని ఇస్తే దేవుడు చాలా ఆనందపడతాడు. ఆ యొక్క ఫలితం కూడా మనకి దక్కుతుంది. కాబట్టి మీరే ఒక్కసారి ఆలోచించండి. మీ మనసును బట్టి మీరు ఏదైతే చేయాలనుకుంటారో చేయండి. వీలైతే ఫేస్బుక్లో ఈ యొక్క లైవ్ షేర్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుని మహాకృప మన మీద ఉంది కనుక ఆయన రాకడ, యేసుక్రీస్తు రాకడ త్వరలోనే రాబోతుంది కనుక ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కనుక సిద్ధపాటు కలిగి ఉందాము. ఆయన ఇప్పుడే రావచ్చు, రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, కొన్ని సంవత్సరాల తర్వాత రావచ్చు, ఎప్పుడైనా వస్తాడు. వచ్చేసరికి మనం సిద్ధపడి ఉండాలి. ఆయన మనల్ని తీసుకువెళ్ళేటప్పుడు ఆయనతో పాటు వెళ్ళిపోవాలి, ఆయనతో పాటు వెళ్ళిపోవాలి. ఆ మహాలోకంలో, పరలోకంలో మనం కూడా ఆనందంగా సంతోషంగా దేవుని స్తుతిస్తూ దేవునిలో చక్కగా ఉండాలి. అలాంటి ఆలోచన మీకు ఒకవేళ ఉంటే దయతో మీరు దేవుని వాక్యాన్ని వినడానికి, విన్న మాట ప్రకారంగా బ్రతకడానికి, మీరు ఉద్దేశపూర్వకంగా దేవుని చిత్తానుసారంగా ముందుకెళ్ళడానికి మీరు సిద్ధపడండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. మన పాటలోకి వెళ్ళిపోదాము. అసాధ్యం అనుకున్న కార్యాలను మారాలంటే ఎలా ప్రార్థన చేయాలి? మనం అసాధ్యం అనుకున్న కొన్ని కార్యాలు మనకి అసాధ్యమే, మన వల్ల ఏమీ కాదు. మనం ఏదో చేయాలనుకుంటున్నాం కానీ మన వల్ల అవ్వదు. కానీ ఆ కార్యము సఫలము చేయగలిగింది ఎవరైనా దేవుడి ప్రేమ, దేవుని వల్ల. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించండి. దేవుని మాట మనకు వినబడుతుంది, దేవుని మాట మన చెవిలోకి వస్తుంది అని అంటే నిజంగా మనం చాలా ధన్యులు. ఎంత ధన్యులు అని అంటే నువ్వు అనుకున్న దానికంటే ధన్యులు. కొన్నిసార్లు మనం లోకపరంగా చూసి నాకు ఇంత డబ్బు ఉంది, నాకు ఇంత జనాంగం ఉంది, నాకు ఇంత బలం ఉంది, కొన్ని వేల ఎకరాల పొలం ఉంది, ఒక 10 అంతస్తుల బిల్డింగ్ ఉంది, ఇది రాయపేటలో పెద్ద అపార్ట్మెంట్ ఉంది, కాకినాడలో పెద్ద అపార్ట్మెంట్ ఉంది, వైజాగ్లో పెద్ద అపార్ట్మెంట్ ఉంది, ఇది విదేశాల్లో గొప్ప గొప్పగా ఆ యొక్క వ్యాపారాలు జరుగుతున్నాయి. అంటే దీన్ని బట్టి మనం ఆనందించవచ్చు, దీన్ని బట్టి మనం బలపడచ్చు. ఓకే, తప్పలేదు. కానీ మనము ఏదో ఒక రోజు చనిపోవాలి. అప్పుడు ఒకవేళ మీరు అనొచ్చు ఏమనంటే, ఇదిగో ఇది నేను కష్టపడింది కనుక నేను తినడానికి కాదు, నా భార్య, ఒకవేళ నేను చనిపోతే నా భార్య, అలాగే నా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు బ్రతకడానికంటే ఒక మాట చెప్తున్నా, నీ పిల్లలు కూడా సంపాదిస్తున్నారుగా, చాలు, మీరు సంపాదించింది చాలు, అది వ్యర్థంగా ఖర్చు పెట్టకండి. ఇక ఆధ్యాత్మికంగా ఎదగడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పుట్టిన తర్వాత పసిపిల్లలుగా ఉన్నప్పుడు పక్కన పెడితే, యవ్వనస్తులు అయిన తర్వాత చదువు, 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 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత చదువు, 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 తర్వాత కాలేజీలు, తర్వాత జాబులు, వ్యాపారాలు, తర్వాత పెళ్ళిళ్ళు, పిల్లలు, తర్వాత వారి కొరకు సంపాదన. సంపాదించావు సుమారుగా ఇప్పుడు నీకు 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 55 ఏళ్ళు, 60 ఏళ్ళు వచ్చేసేయండి. ఇది ఇంకా కష్టపడి, ఇంకా కష్టపడు. ఈ రోజు నువ్వు సోమరిగా ఉండడానికి వీలు లేదు, కష్టపడాలి. కష్టపడిన దాంతో తృప్తి పడే వారిగా ఉండాలన్నదే దేవుని మాట. ప్రేమ దేవుని మాట. ఇహలోక సంబంధమైన వాటి వైపు కాకుండా ఆధ్యాత్మికంగా ఉండే వాటి వైపు ఒక్కసారి మనసు తిప్పు. అవునండి, కోట్ల రూపాయలు ఉన్న మనశ్శాంతి లేకపోవచ్చు. కొంతమంది ఆ యొక్క ప్రశాంతతను కోల్పోతున్నారు. కాబట్టి అలా కాదు, మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలని అంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలి. నేను దినం మాట్లాడుకున్నాం, దేవుడు మనతో మాట్లాడాడు. ఇదిగో నా కుమారుడు నా మాటలు ఆలకింపుము, నా ఆజ్ఞలను గైకొనుము, అప్పుడు నువ్వు దీర్ఘాయువు చేత శాంతితో సమాధానంతో ఉంటావు అన్న వాక్యం మనం విన్నాం. ఎస్, మనకి అదే కావాలండి, మనకి అదే కావాలి. ఏ రోజు కావాల్సిన తర్వాత దేవుడు మనకి ఇస్తున్నాడు కదండి.
ఉదయం లేస్తున్నాం, టిఫిన్ టైం టిఫిన్ తింటున్నాం, మధ్యాహ్నం లంచ్ టైం భోజనం చేస్తున్నాం, మళ్ళీ మైండ్గా స్నాక్స్ తింటాము, జాంకాయలు లేకపోతే కూడా తింటాము, తర్వాత సాయంకాలం మనం భోజనం చేస్తున్నాము, చక్కగా పడుకుంటున్నాము, మళ్ళీ ఉదయాన్నే లేస్తున్నాం. ఇది ఏ రోజు కావాల్సింది దేవుడు ఆ రోజు ఇస్తున్నాడు. కష్టపడడానికి కూడా మీరు అనొచ్చు, అయ్యా మీ కష్టపడే పనులు వెళ్తాను కానీ కాదు. అవును, కష్టపడడానికి కూడా శక్తిని బలాన్ని ఇచ్చేది నీ దేవుడే, నీ పరలోకమందున్న తండ్రే. ఆలోచించారు ఎప్పుడైనా? ఆలోచించారు? చాలండి. కష్టపడద్దని వాక్యం చెప్పట్లే, బైబిల్ చెప్పట్లే. కష్టపడాలి, సోమరిగా ఉండడానికి వీల్లేదు. అయితే ఆ కష్టపడింది ఎంత వస్తే అంత బట్టి ఆనందించాలి, సంతోషించాలి, మీ కుటుంబంతో చక్కగా దేవుళ్ళు ఎదగాలి అన్న సారాంశమే ఈ యొక్క బైబిల్ యొక్కది బైబిల్. కాబట్టి ప్రియమైన దేవుని వల్ల మనకి అసాధ్యము కొన్ని కావు, మనకు కొన్ని సాధ్యము కాదు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. బైబిల్ గ్రంథంలో వచ్చిన మాట మనం జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము, జాగ్రత్తగా మీ చేతిలో ఉన్న బైబిల్లో తెరిచి యిర్మీయా గ్రంథము 656 పేజీ నెంబర్, పాత నిబంధనలో 656 పేజీ నెంబర్, యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 27వ వచనంలో ఏమి రాయబడిందో చాలా జాగ్రత్తగా చదువుదాం. ప్రేమ దేవుని వల్ల 26 నుంచి చదువుతున్నాను. అంతటి యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అన్న సందర్భాన్ని ఆలోచిస్తే దేవుడు యిర్మీయా గారితో మాట్లాడుతున్నాడండి. జాగ్రత్తగా మాటలు విందాం, ఎందుకంటే మన దేవుడు లేదా నువ్వు నమ్ముకున్న దేవుడు మాట్లాడే దేవుడు. ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని విమర్శించట్లేదు. ఎందుకంటే నేను నమ్ముకున్న నా దేవుడు గొప్పడని చెప్తున్నాను అంతే. అలాగే లోకంలో కూడా చాలామంది చాలా వారు నమ్ముకుంటారు, వాటి గురించి వారు మాట్లాడతారు, అవి గొప్పలు మాట్లాడుకుంటారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి జరుగుతున్న మేలుని బట్టి వారు మాట్లాడుకుంటూ ఉంటారు. మరి అలాగే నేను నమ్ముకున్న నా దేవుడు కూడా ఇంత గొప్ప కార్యం చేశాడన్న విషయాలతో నేను మాట్లాడుకుంటాను. ఎందుకంటే ఇది నా స్వేచ్ఛ, ఇది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం. నిజం ప్రేమ దేవుడి వల్ల ఏదైనా నువ్వు చెప్పాలనుకుంటే అనుభవపూర్వకంగా చెప్పింది గొప్పగా ఉంటుందండి. నిజం అంటే మనం ఎవరికి భయపడవలసిన పని లేదు. ఎందుకు భయపడాలి? ఎప్పుడు భయపడాలి? నువ్వు ఎంతటి భక్తులు, ఎంతటి వ్యక్తులు పూజించే వాటిని విమర్శిస్తే నువ్వు భయపడాలి. వాటి జోలికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? వారి గురించి మాట్లాడవలసిన పని ఏముంది మనకి? అంటే నేను నమ్ముకున్న దేవుడు లేదా మీరు నమ్ముకున్న దేవుడు గొప్పడు.
అంత గొప్పవాడిని నమ్ముకున్న తర్వాత ఆయన చేసిన కార్యాలు, నా కుటుంబంలో చేసిన కార్యాలు, అది మీ కుటుంబంలో చేసిన కార్యాలు, దేవుడు మీరు అసాధ్యం అనుకుని దేవుడు సుసాధ్యం చేసిన కార్యాలు, ఎప్పుడో చనిపోవలసిన మనము, ఎప్పుడో నశించిపోవలసిన మనము, ఎప్పుడో అప్పుల బాధలతో, ఎప్పుడో కుటుంబ సమస్యలతో, ఎప్పుడో నలిగిపోయి చనిపోవలసిన మనము ఇంకా నిలబడి దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నామన్నా, మోకరించి ప్రార్థన చేయగలుగుతున్నామన్నా, పాటలు పాడగలుగుతున్నామన్నా, చక్కగా చక్కటి కుటుంబాన్ని దేవుడు ఇచ్చాడన్న కారణం దేవుడు ఆ రోజు మనం బతికించాడు కాబట్టి కదా. 2020-21లో కరోనా ఎంతమంది చనిపోయారండి? కోట్లు కోట్లు సంపాదించుకున్న వారే చనిపోయారు ప్రేమ దేవుని వల్ల. ఇంకా మనం బ్రతుకున్నామంటే కారణం ఏంటి? దేవుడు వాళ్ళు కాపాడుతున్నట్టు కదా. ఇంకా మనకి భూమి మీద పని ఉందనే కదా. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, జాగ్రత్తగా దేవుని వాక్యం వినడానికి ప్రయత్నం. మీరు ఎక్కడున్నా, విదేశాల్లో ఉన్నా, స్వదేశంలో ఉన్నా, విదేశాల్లో మీరు ఏ పని చేసినా, ఎయిర్పోర్ట్లో ఉన్నా, యొక్క వాడల్లో ఉన్నా, షాపింగ్ కాంప్లెక్స్లో పనిచేస్తున్నా, ఇళ్ళ దగ్గర మీరు వంటగదిలో పనిచేస్తూ ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా మీరు భయపడవద్దు. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, మీ యొక్క ప్రవర్తన చూస్తున్నాడు. మీరు ఎలా దేవుని భయభక్తులు కలిగి బ్రతుకుతున్నారో చూస్తున్నారు ప్రేమ దేవుని వాళ్ళు. కాబట్టి మీరు దేవునికి ఇష్టానుసారంగా, దేవునికి నచ్చినట్టుగా బ్రతికితే మీరు ఏదైతే అనుకున్నారో కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన అసాధ్యమైనది ఏది కూడా లేదు. అదే మాట్లాడుతున్నాడు యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 27వ వచనంలో యెహోవా యిర్మీయాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను యెహోవాను, చూడండి, నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడును. అంటే అక్కడ ఉన్న వారందరూ కూడా దేవుని వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు, దేవుని బాధ పెట్టే విధంగా బ్రతుకుతున్నారు, దేవుని విడిచిపెట్టి వ్యర్థమైన వాటి వైపు వెళ్తున్నారు, వ్యభిచారం చేసినట్లుగా చేస్తున్నారు, దేవుని బాధ పెట్టే పని చేస్తున్నారు ప్రేమ. అప్పుడు దేవుని వాక్యం యిర్మీయా గారు సెలవిస్తూ, ఇదిగో సర్వ శరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? ఆయన ఏదైనా చేయగలడు, ఆయన ఏమైనా చేయగలడు, నీ కథ మొత్తం మార్చగలడు. ఆయన అసాధ్యమైనది ఏది కూడా లేదు ప్రేమ దేవుని వల్ల. కాబట్టి మీరు ఏదైతే దేవుణ్ణి అడుగుతారో అడిగేది దేవునికి ఇష్టమై ఉండాలి సుమా. మీరు ఎప్పుడైతే దేవునికి లోబడి బ్రతుకుతారో, దేవుని మాట వింటారో, అప్పుడు మీరు ఆయన ఇష్టమైనది అడుగుతారు, మీకు ఇష్టమైనది అడుగుతారు. ఒక మాట చెప్తామా? బైబిల్ గ్రంథంలో వచ్చి యోహాను గారు రాసిన మొదటి పత్రిక అండి, చివరికి వచ్చేద్దాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక పేజీ నెంబర్ 222, 222, 222 పేజీ నెంబర్, మూడో అధ్యాయము 22వ వచనం, 22వ వచనం ఏమంటున్నాడు? మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు. ఒకటి మొదటి ఏం చేయాలంటే ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము అని రాయబడింది. మరి నువ్వు చేస్తున్నావా? అప్పుడే సహోదరి సహోదరుడు, అన్ని కావాలనుకుంటున్నావు, అన్ని జరగాలనుకుంటున్నావు, గృహం కట్టబడాలనుకుంటున్నావు. ఇదిగో మేము అద్దెంట్లో ఉంటున్నాము, పరిస్థితులు బాగుంటలేదు తండ్రి, మాకు సొంత గృహం ఇవి తండ్రి అని అడిగే ఒకవేళ అడిగితే, అడిగిన నీవు ఎలా బ్రతకాలి? దేవుని ఇష్టం తండ్రి, నీ చిత్తం, నీ ఇష్టం. ఎందుకంటే యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమని వాక్యం సెలవిస్తుంది. కనుక ఇదిగో నాయన, నా గృహం కావాలని అనుకుంటున్నాను, అయితే ఒకటి నీకు అప్పగిస్తున్నా, నీ చిత్తం ఏమైనా నీ ఇష్టం, నీకు నచ్చినట్టుగా నీ బ్రతుకుతానని ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నావో, అవునండి, ఎప్పుడైతే నువ్వు నిర్ణయం తీసుకున్నావో దేవుడు నీకు ఏది ఇవ్వాలో అది ఇస్తాడు. అది ఆయన ఇష్టం, ఆయన ఇష్టం అండి. పిల్లలు చదివించాలనుకుంటున్నావు, చదివించడానికి మన దగ్గర ధనం లేదు, చదివించడానికి మన దగ్గర ఓపిక లేదు. కానీ ఒకటే, తండ్రి ఇదిగో నా పిల్లలు చదవాలని ఆశపడుతున్నారు, మరి నాకున్న ఆస్తులు ఇవే, నాకున్న సమస్తము నువ్వే, కాబట్టి నువ్వే ఏదైనా చెయ్యి అని ఆయన వదిలిపెట్టేయడమే. వదిలిపెట్టి నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. మరి నీ పిల్లలు కూడా ఏం నేర్పించాలి? ఇదిగో నాయన, మన దగ్గర ఇది డబ్బు లేదు, కానీ మన దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు, కాబట్టి మీరు ఆయనకి నచ్చినట్టుగా బతకండి. ఏనా? మీరు ఆయన నచ్చినట్టుగా బతకండి, మీరు ప్రార్థన చేయండి, మీరు వ్యర్థమైన వాటి వైపు వెళ్ళకండి. వ్యర్థముగా దేవుని బాధ కలిగించండి, బాధ కలిగించకండి, దేవుని బాధ పెట్టొద్దు. నీ ప్రవర్తన ద్వారా, మీ ఆలోచన ద్వారా, మీ మాటల ద్వారా దేవుని బాధ పెట్టొద్దు నాయనా అని పిల్లల్ని, కొడుకు కానీ కూతురు కానీ ఎవరైతే వాళ్ళతో మీరు ఆ విషయాలు అర్థమైన వారికి చెప్పాలి. ఇదిగో ఈరోజు నువ్వు గొప్ప స్థితికి వెళ్ళాలనుకుంటున్నావు, గొప్పగా చదువుకోవాలనుకుంటున్నావు, కానీ చదివించే స్థితి మా దగ్గర లేదు, కానీ మనం నమ్ముకున్న దేవుడు ఏదైనా చేయగలడు అని వారికి ఆ యొక్క మాటలు చెప్పి వారిని బలపరిచి వారును దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేసుకోగలిగే ఆ యొక్క విధానంలో వారిని నడిపించాలి. అప్పుడు వారును ప్రార్థన చేస్తారు, వారును దేవుని అడుగుతారు, వారును తండ్రి నీ చిత్తానుసారంగా బ్రతకాలనుకుంటున్నాను తండ్రి, ఆ బ్రతుకు మాకు నేర్పించేవారి పిల్లలు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన వింటాడండి. మీరు ఏదనుకుంటున్నారో ఆ దేవుడు సఫలం చేస్తాడు, దేవుడు గొప్పగా ముందుకి నడిపిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది కూడా లేదు. అది అంటున్నాడు ఇక్కడ, ఇదిగో సర్వ శరీరులకు దేవుడు నేను.
కాబట్టి నేను నాకు అసాధ్యమైన ఏదైనా ఉండునా అన్న మాట యిర్మీయా గ్రంథంలో మాట్లాడారు. ఇక్కడ ఏమంటున్నారంటే, ఇదిగో మీరు ఎప్పుడైతే నా ఆజ్ఞను గైకుంటారో, ఎప్పుడైతే దేవుని దృష్టికి ఇష్టమైనవి చేయుచుంటారో, కనుక మనం ఏమి అడిగినను అది ఆయన వలన మనకు దొరికెను. ఎస్, మనం ఏం అడిగినంటే మనం ఏం అడుగుతాం ఇప్పుడు? దేవునిలో ఎదుగుతున్నప్పుడు, దేవునితో ప్రతిరోజు మాట్లాడుతున్నప్పుడు, దేవుని పాట పాడుతున్నప్పుడు, దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతున్నప్పుడు వ్యర్థమైన అడుగుతామా చెప్పండి? దేవుడికి నచ్చని అడుగుతామా చెప్పండి? కాదు కదా. అప్పుడు ఆయన నీకు అన్నీ దయచేస్తాడు. నీ బిడ్డ చదువు కావచ్చు, నువ్వు ఉండడానికి గృహం కావచ్చు, అన్నీ ఆయన ఇస్తాడు. ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. మరొకటి ఏంటంటే, ఇదిగో ఇక్కడ భూమి మీద కట్టుకునే గృహాలు శాశ్వతం కాదు. ఇదిగో నీ పిల్లలు చదివే చదువు శాశ్వతం కాదు. కానీ ఈ భూమి మీద నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత నీతిగా బ్రతుకుతుండడం వల్ల దేవుడు నీ ఇహలోకంలో కూడా ఆశీర్వదిస్తాడు గ్యారంటీగా, పక్కాగా. మరి యోబుకున్నదంతా తీసేసిన తర్వాత యోబు యథార్థంగా వదలకుండా అలాగ ప్రార్థన చేయడం వలన పోయిన దానికంటే రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడా లేదా? ఇచ్చాడు. యోసేపు కూడా ముందు ఆశీర్వదించబడ్డాడు, ముందు బాగానే ఉన్నాడు, తర్వాత జైల్లోకి వెళ్ళాడు, తర్వాత అమ్మివేయబడ్డాడు, తర్వాత ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, తర్వాత ఇహలోకం ఆశీర్వాదం ఇవ్వలేదా దేవుడు? రాజు పక్కన కూర్చోబెట్టలేదా దేవుడు యోసేపుని? దావీదు గారు గొర్రెలు కాసేవారు, పాపం చాలా ఇబ్బందుల్లో, ఎందుకంటే ఆ యొక్క అడవిలో గొర్రెలు కాయడం అంటే చాలా కష్టం, చాలా భయంకరం, భయంకరం. ప్రాణాలు తెగించి వెళ్ళేవాడు, గొర్రెలు కాసేవాడు, అటుపోతే ఇటుపోతే కానీ అన్నింటినీ దగ్గరికి చేర్చేవాడు. జాగ్రత్తగా తండ్రి చెప్పిన మాట ప్రకారంగా, తండ్రి అప్పగించిన పని ప్రకారంగా బ్రతికాడు. దేవుడు ప్రజలను పరిపాలించే రాజుగా చేయలేదా? ఆలోచించండి. వెండి బంగారు దేవుడు ఇవ్వలేదా? ఆలోచించండి. అంటే దేవునికి ఇష్టానుసారంగా, దేవుడు మెచ్చుకునే విధంగా ఒకవేళ మనం బ్రతుకుంటే దేవుడు నీ పట్ల చేసే కార్యాలు గొప్పగా ఉంటాయి. ప్రియ దేవుడు, ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడే మాట ఏంటంటే, నువ్వు నమ్ముకున్న ఆ దేవునికి అసాధ్యమైనది కూడా లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారు? ఆయన నచ్చినట్టుగా బ్రతుకుతారా? ఆయన మెప్పించే విధంగా బ్రతుకుతారా? యోబు కొరకు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చాడో, ఇదిగో నా కుమారుడు నా ఉపదేశములను నేను చెప్పిన ప్రకారంగా బ్రతుకుతున్నాడు, నాకు ఇష్టడు అని సాక్ష్యం ఇచ్చాడే. దావీదు గారి గురించి సాక్ష్యం ఇచ్చాడే, తన ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చిన వాడని సాక్ష్యం ఇచ్చాడే. దేవుడు మాట్లాడే మాటలు కూడా మరి నీ కొరకు నా కొరకు కూడా సాక్ష్యం ఇవ్వడానికి ఆయన ఇష్టపడతాడా? ఒకసారి ఆలోచించండి.
మనుషులు పొగడాలి, మనుషులు మన మాట్లాడే మాటలు అన్యులు పెడుతున్నారని గర్వపడడం కాదు ప్రేమ దేవుని వల్ల. వాళ్ళకి అనుకూలంగా నచ్చిన మాటలు పెడతారు వాళ్ళు, అన్ని కట్ చేసి పెడతారు ఫేస్బుక్లో. నువ్వు గొప్పగా దాన్ని నన్ను ఇంతమంది ఫాలో అయిపోతున్నారు, నా మాట అందరూ వింటున్నారు అనుకోకు, గర్వం తెచ్చుకోకు. గర్వం వద్దు మనకి, తగ్గించుకుందాం. ఓకే, విందామండి, లేకపోతే మంచి వాళ్ళు ప్రార్థన చేద్దాం. తండ్రి వీళ్ళు ఏదో వాళ్ళకి అనుకూలమైనవి కట్ చేసి పెడుతున్నారు, అలా కాదు, నీ వాక్యం కూడా పెట్టేవారిగా వారిని చైతన్యం. నేను మాట్లాడిన వాక్యం కూడా వాళ్ళు పెట్టాలి. నీ గురించి గొప్పగా చెప్పే మాటలు కూడా వాళ్ళు పెట్టాలి. అప్పుడు ఆనందపడాలి మనం, అప్పుడు సంతోషపడాలి. అప్పుడు దేవుని మాటలు అన్ని జనులు కూడా బయటకు పంపిస్తున్నట్టుగా మనకి అతిశయం, దేవుని బట్టి అతిశయం రావాలి తప్ప నువ్వు నీ మాట పెట్టారని, నీ ఫోటోలు పెట్టారని, నువ్వు చెప్పిందన్నీ పెట్టారని, నువ్వు మాట్లాడిన వాటి గురించి కుక్కల గురించి గట్ట పెట్టారని ఇప్పుడు నువ్వు ఆనందపడకు. నీ వాక్యమే పెట్టను. నువ్వేదో మోటివేషన్ చేసిన మాటలు అవి పెట్ట, అవి కాదు. నువ్వు ఎవరి గురించి పొగుడుతూ మాట్లాడని పెట్టారని అవి కాదు కావాల్సింది. మన దేవుని కొరకు మాట్లాడినప్పుడు ఆ మాటలు పెడితే ఆనందం, ఎంత సంతోషం. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి నువ్వు దీవింపబడడానికి సిద్ధంగా ఉన్నావా? మీ పట్ల, మీ కుటుంబం పట్ల ఎన్నో కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు ఎలా ఉన్నారు? ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుడు మీకు ఏదైతే కావాలో అది చేయడానికి రెడీగా ఉన్నాడు. మీరు అనుకోవచ్చు, మా వల్ల ఏం కాదు, మా వల్ల ఏం కాదు, నేను బిడ్డ సంధించుకో, నేను ఇదిగో నేను గృహం కట్టుకోలేను, ఈ అద్దె కొంపలోనే ఉండాలి, నువ్వు బాధపడుతున్నావేమో. దేవునికి ఇష్టంగా బ్రతుకు, దేవుడికి నచ్చినట్టుగా బ్రతుకు. ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇప్పుడు కట్టుకుంటుంది, ఇప్పుడు పిల్లలు ఎలా సీట్లు వస్తాయో తెలియదు. కాబట్టి దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకి ఇష్టమైనవి చేయించుంటే ఆయన నీకు నీ మనసులో ఏదైతే అనుకుంటున్నావో, నీ కుటుంబం పట్ల ఏమైతే అనుకుంటున్నావో అవన్నీ ధారాళంగా దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకములో మాట్లాడతాను. నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో స్తుతులు స్తోత్రములు తండ్రి. నిజమే నాయన, మేము ఎన్నో అడుగుతాం, ఎన్నెన్నో కావాలని కోరుకుంటాం. ఒకవేళ మాకు అవి దొరకట్లేదేమో, మా వాళ్ళు కావట్లేదేమో, కానీ మేము నీకు ఇష్టమైన వారిగా బ్రతికితే, నిన్ను ప్రేమించే వారిగా బ్రతికితే, నిన్ను ఆనందింపజేసే వారిగా బ్రతికితే మాకు ఏది కావాలో మీకు తెలుసు కనుక మీరు అనుగ్రహిస్తారని మాకు సెలవిస్తుంది. అట్టి రీతిగా మేము బ్రతుకుతూ సహాయం చేయండి. అలాగే నాయన బిడ్డలు నాయన ఇప్పుడు ఉదయకాలం నుంచి మరి ఎవరు కూడా చక్కబెట్టుకోవడానికి వెళ్తుండగా, పనులు వెళ్తుండగా, జాబులు వెళ్తుండగా మీరు తోడు వారికి మీ ఆత్మ పరిశుద్ధాత్మ తోడు వేసి వాళ్ళు ఆయన నీ యందు భయభక్తులు కలిగి బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ఈ వాక్యం బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించమని మా కుటుంబంలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్ముని సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. రేపు మరి ఎక్కువ వాక్యాన్ని ధ్యానించడానికి వెళ్దాము. అందరూ కూడా దేవుని పనులు చక్కగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.